కథా కవిత కథానిక శ్రోతలకు నమస్సులు. ఈరోజు మనం ముసలి తల్లి ప్రేమ అనే కథను చెప్పుకుందాం. ఇప్పటి వరకు సీరియల్ పిచ్చి, అవధానికి పెళ్లి కుదిరింది, హ్యాట్సాఫ్ టు మతిమరుపు, వడ్ల గింజలో బియ్యపు గింజ అన్న హాస్య కథలను అందించిన ప్రసాదరావు గారు అమ్మ గురించి మరొక అద్భుతమైన కథను పంపించారు. అమ్మ గురించి ఎన్ని కథలు వచ్చినా తక్కువే అనిపిస్తుంది. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట అని 1972లో వచ్చిన బుల్లెమ్మ బుల్లోడు అనే చిత్రంలో దాశరథి కృష్ణమాచార్యులు వారు అంటారు. అమ్మ రెండక్షరాల పదమే కావచ్చు, కాని ఆ పేరే ఒక మధుర అమృత భాండమని అక్కున చేర్చుకొని కష్టాల కడలి నుండి గట్టెక్కించే అక్షయ పాత్రాన్ని తెలుసుకోలేకపోతున్నాం. అమ్మా అన్న పిలుపుతో పులకరించి పరవశించి తన ప్రేమానురాగాలను ఆప్యాయతను నిస్వార్థంగా పంచుతోంది అమ్మ. ఏ విషయంలోనూ రాజీపడక తన సంతానాన్ని ఉన్నత స్థితిలో ఊహించుకుంటూ తన సర్వస్వాన్ని కొవ్వొత్తిలా త్యాగం చేస్తుంది అమ్మ. అందరినీ సృష్టించిన ఆ సృష్టికర్త బ్రహ్మకే అమ్మై ఉన్నత స్థానంలో పూజింపబడే మహనీయురాలు, సర్వపూజ్యురాలు అయింది. అటువంటి అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే. దేన్నైనా వర్ణించడానికి మాటలుంటాయేమో గాని అమ్మను వర్ణించడానికి మాటలు చాలవు. అందరు దేవుళ్లకు గుళ్ళు ఎన్నో ఎన్నెన్నో, అమ్మకు గుడి మన గుండె గదే. అటువంటి దేవతాస్వరూపాన్ని గౌరవిద్దాం, పూజిద్దాం, ఆదరిద్దాం. నిస్వార్థ అమ్మ ప్రేమను పొంది ధన్యులమవుదాం. మరి మన కథలోకి వస్తే అమ్మ ప్రేమను పొందలేనివాడు ఎలా తయారవుతాడు, చివరకు అమ్మ ప్రేమ విలువ తెలుసుకుని ఏ విధంగా మారుతాడో ఈ ముసలి తల్లి కథలో చూద్దాం. ముసలి తల్లి ప్రేమ కథ రచన శ్రీ వెల్ది ప్రసాదరావు గారు, ఇంగ్లీష్ లెక్చరర్, వంగా ముత్యాల బంజర, పెనుబల్లి మండలం, ఖమ్మం జిల్లా. మాధవ్ ఒక ప్రైవేట్ కంపెనీలో వాచ్మెన్గా పనిచేస్తూ కాలం వెళ్లదీస్తున్నాడు. చాలామందిలాగే మాధవ్ కూడా తాగుడికి బానిస. సాయంత్రం 7 గంటలు దాటితే చాలు సత్తిగాడి సారాయి దుకాణం పిలుస్తూనే ఉంటుంది. తాగి ఇంటికి రావడం, శివతాండవం చేయడం, పూనకంతో ఊగిపోవడం, తెల్లవారితే మళ్లీ మామూలే. మాధవ్కు ఒక బాబు, ఒక పాప. భార్య రమణి చాలా అందగత్తె, పొదుపరి కూడా. మాధవ్ తల్లి శాంతమ్మ 70 సంవత్సరాల పండు ముసలి, అమాయకురాలు. దానికి తోడు మూగది, మాటలు రావు. పెద్ద బాలశిక్ష చదువే అయినా తెలుగు బాగా రాస్తుంది. ఏది చెప్పాలనుకున్నా చేతి సైగలే. తాగి వచ్చిన కొడుకును వారించేది. ఆఖరికి కొన్నిసార్లు తల్లిని కొట్టడానికి మాధవ్ చెయ్యి లేచేది.
ప్రతిరోజు ఉదయం మాధవ్ పనికి వెళ్లేవాడు, రమణి కూలీ పనికి, పిల్లలు బడికి వెళ్లేవారు. శాంతమ్మ నెమ్మదిగా ఇంటికి తాళం వేసి ఊళ్ళో పెద్దిరెడ్డి గారింటికి, సాంబయ్య గారింటికి, కరణం మాధవయ్య గారింటికి వెళ్ళి అంట్లు తోమి బట్టలు ఉతికి వాళ్లు పెట్టిన టిఫిన్ తిని టీ తాగి ఇంటికొస్తుండేది. ఇలా శాంతమ్మ పని చేస్తున్నందుకు వాళ్లు ముగ్గురు ఇచ్చేది 6,000. శాంతమ్మ ఉదయం 10 గంటలకు వెళ్లి 12 గంటలకల్లా ఇంటికొచ్చేది. తను వాళ్ళింట్లో పనిచేస్తున్నట్లు ఎవరికీ చెప్పలేదు. ఎవరికీ అనుమానం రాకుండా గబగబా ఇంటికి వచ్చి ఇంటి పనిలో నిమగ్నమైపోయేది. మధ్యాహ్నం పిల్లలు ఇంటికి భోజనానికి వచ్చేసరికి ఇంటికి వెళ్ళిపోయి వాళ్లకి భోజనం వడ్డించడానికి రెడీగా ఉండేది. ఇలా కొంతకాలం పాటు కొన్ని సంవత్సరాలు గడిచాయి. మాధవ్ తాగుడికి విపరీతంగా బానిసయ్యాడు. కొన్నిసార్లు 2-3 రోజుల పాటు ఇంటికి రావడమే మానేశాడు. ఒకవేళ వచ్చినా రమణిని పిల్లల్ని కొట్టడం, శాంతమ్మను తిట్టడం, తిని పడుకోవడం, ఇది వరుస. ఒకానొక సమయంలో ఇంటిల్లిపాది వీడింటికి రాకుంటేనే బాగుండు అని ఆ దేవుడికి మొక్కేవారు. చూస్తూనే 2 సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు శాంతమ్మ ఉదయం లేవగానే కళ్ళు తిరిగి పడిపోయింది. మాధవ్కి రాత్రి తాగిన మత్తు ఇంకా దిగలేదనుకుంటా, ఇంకా లేవలేదు. అప్పుడే నిద్రలేచిన రమణి పరిగెత్తుకుంటూ వచ్చి శాంతమ్మను అతి కష్టమీద లేపి మంచం మీద పడుకోబెట్టి మళ్లీ అదే పరుగుతో మాధవ్ను గట్టిగా కుదిపి లేపింది. మీ అమ్మ పడిపోయింది అని చెవిలో గట్టిగా అరిచింది. అంటూ మూలిగాడు తప్ప కదలికల్లేవు. దొంగ సచ్చినోడికి రాత్రి తాగింది ఇంకా దిగి శావలే, ఇప్పుడేం చెయ్యాలి అనుకుంటూ అత్తగారి దగ్గరకొచ్చి దుప్పటి కప్పి తలుపు దగ్గరికేసి వీధి చివర ఉన్న ఆర్ఎంపీ రాఘవ్ దగ్గరకొచ్చి వెంటనే ఇంటికి తీసుకెళ్ళింది. రాఘవ్ ఏదో 4 రకాల టెస్టులు చేశాడు. కొన్ని టాబ్లెట్స్ రాసిచ్చాడు. 3 రోజులు వాడమన్నాడు. రాఘవ వెళ్ళిపోయాడు. నిద్ర లేచిన మాధవికి జరిగిన విషయం చెప్పింది రమణి. <laughs> ఇంకా బతుకుండి ఈ ముసలిది ఏం సాధిస్తుందని అంత ప్రేమ నీకు? తాగిన మత్తు దిగలేదేమో, ఏదేదో వాగుతున్నాడు మాధవ్. అంతా వింటున్న శాంతమ్మ బాధపడింది. వారం రోజులు గడిచాయి. శాంతమ్మ కొద్దిగా కోలుకుంది. ఆ రోజు సాయంత్రం మాధవ్ ఇంటికి వస్తుంటే ఆర్ఎంపీ రాఘవ్ పిలిచాడు. చూడు మాధవ్, మొన్న వారం క్రితం మీ అమ్మను చూసి చెక్ చేశాను. నీకో ముఖ్య విషయం చెప్పాలి. మీ అమ్మకు క్యాన్సర్, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకైనా మంచిది, పట్నం తీసుకెళ్లి పెద్దాసుపత్రిలో చూపించు అంటూ రిపోర్ట్ చేతిలో పెట్టాడు. మాధవ్ ముఖంలో ఎటువంటి భావం కనిపించలేదు రాఘవ్కి. ఇంటికి వచ్చి రమణ చేతిలో పెట్టాడు రిపోర్ట్స్. చూసావా, ఈ ముసలిదానికి క్యాన్సర్ అట, ఆ రోగం వచ్చినోళ్ళు ఎక్కువ కాలం బతకరంట అంటూ శాంతమ్మ వైపు చూస్తూ గట్టిగా చెబుతున్నాడు.
చూడు, నీకు పెద్ద రోగం వచ్చింది, లక్షలు పెట్టి బాగు చేయించే స్థోమత నాకు లేదు. ఊరి చివర ప్రభుత్వాసుపత్రి ఉంది కదా, దాంట్లో పడేస్తా. బతికినంతకాలం అక్కడే ఉండు, అప్పుడప్పుడు వచ్చి చూసెళ్తా, అన్ని సర్దుకో అంటూ హుకుం జారీ చేశాడు. ఇది విన్న శాంతమ్మ ఏదో చెప్పాలని తాపత్రయపడింది. ఏం ప్రయోజనం, మాటలు రావాయే. రమణి ఏదో చెప్పబోయింది. ఆహా, అలాగా, అయితే నువ్వు కూడా సర్దుకో, అత్తకు తోడుందువు గాని అంటూ కసురుకున్నాడు మాధవ్. మారు మాట్లాడకుండా అన్నీ సర్దుకొని బయటకొచ్చింది శాంతమ్మ. వద్దు నాన్నమ్మ, నువ్వెళ్ళొద్దు, నువ్వెళ్ళొద్దు నాన్నమ్మ అంటూ వచ్చిన పిల్లల్ని వీపు మీద గట్టిగా చరిచి లోపలికి పంపాడు మాధవ్. శాంతమ్మను ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లాడు. డాక్టర్కి విషయం చెప్పి కొద్ది రోజులు ఆసుపత్రిలోనే ఉంచి ట్రీట్మెంట్ చేయమని చెప్పి వచ్చాడు. ఆ ఆనందంలో ఫుల్గా తాగి వచ్చాడు. ఏమీ చెప్పే ధైర్యం లేక మౌనంగా బాధగా ఉండిపోయింది రమణి. 2 నెలలు గడిచాయి. ఆ రోజు ఆదివారం. మాధవ్, రమణి పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. తెల్లవారితే పండగ. ఇల్లంతా శుభ్రం చేస్తూ ఉంది రమణి. గదులు శుభ్రం చేస్తూ అత్తగారి బొంత తీసి పైన చెక్క మీద పెడదామని పైకి లేపింది. బొంతను దుప్పట్లో చుట్టి ఉండడం వల్ల బరువుగా ఉండేసరికి మాధవ్ని పిలిచింది. మాధవ్ వచ్చి బొంతను పైకి విసిరే ప్రయత్నం చేశాడు. అది చెక్క మీద పడకుండా జారి కింద పడింది. దుప్పటి దూరంగా పడిపోయింది. బొంత ఏదో మూల చినిగుందేమో, కింద పడగానే ఇంకా చినిగిపోయి కింద పడిన దాంట్లో నుంచి డబ్బు కట్టలు కింద పడడం ఒకేసారి జరిగాయి. ఆశ్చర్యం! ఒకటి కాదు, రెండు కాదు, సుమారు 70,000 రూపాయలు శాంతమ్మ ఆ బొంతలో దాచింది. ఒక నోట్ల కట్టకి చిన్న ఉత్తరం 4 మడతలు రాసిపెట్టి ఉంది. ఆత్రంగా తెరిచి చదవసాగాడు. నా కొడుకు చాలా మంచివాడు, బుద్ధిమంతుడే. కాకపోతే స్నేహితుల ప్రభావం వల్ల తాగుడికి బానిసై కుటుంబాన్ని చీకాకు చేసుకుంటున్నాడు. ఒక కూతురున్నదన్న సంగతి కూడా మర్చిపోయి తాగుతున్నాడు. దానికి పెళ్లి చేయాలంటే చాలా డబ్బు కావాలి. అందుకే వాళ్ళెవరికీ తెలియకుండా నేను సంపాదించి కూడబెట్టాను. వాడికి కనిపిస్తే ఇవి కూడా తాగుడికి తగలేస్తాడని జాగ్రత్తగా దాచాను. పిచ్చి సన్నాసి. రమణి అన్నా పిల్లలన్నా నేనన్నా చాలా ప్రేమ వాడికి. పైకి కనిపించే ప్రేమ కాదు వాడిది. మనవరాలి పెళ్లికి ఇబ్బంది కాకూడదని ఇలా డబ్బు దాచాను. నా కొడుకు మారాలని, రమణి పిల్లల కళ్లల్లో ఆనందం చూడాలని ప్రతిరోజూ ఉదయం సాయంత్రం గుడికెళ్ళి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. నాకే కోరికలు లేవు, నా కొడుకులో మార్పు రావడం తప్ప. ఇది స్వార్థమే కావచ్చు, ఎంతైనా కన్న కొడుకు కదా. ఉత్తరంలోని సారాంశం ఇది. ఉత్తరం మొత్తం చదివిన మాధవ్ నిశ్చేష్టుడైపోయాడు. కాలి కింద భూమి కంపించినట్లయిపోయింది.
బంగారం లాంటి అమ్మను దూరం చేసుకున్నాను. నాలాంటి వాళ్ళు బ్రతకాలంటే అమ్మ దీవెనలు కావాలి. అంటే అమ్మ నా దగ్గరే ఉండాలి అనుకుంటూ ప్రభుత్వ ఆసుపత్రికి పరుగులు తీశాడు. డాక్టర్ని కలిశాడు. అరేరే, ఇప్పుడొచ్చారేంటి? నిన్న మీ అమ్మ కండిషన్ సీరియస్గా ఉందని 10 సార్లు ఫోన్ చేసినా రాలేదు. నీ అదృష్టం బాగుండి ఢిల్లీ నుండి పెద్ద డాక్టర్ వచ్చాడు. ఐసీయూలో మీ అమ్మని చూస్తున్నారు, కాసేపు కూర్చోండి అంటూ ఐసీయూలోకి వెళ్ళాడు డాక్టర్. భగవంతుడా, నిన్నేమీ కోరను, మా అమ్మను బ్రతికించు అంటూ మనసులో వేడుకున్నాడు మాధవ్. గంట, 2 గంటలు మాధవ్లో టెన్షన్. కొద్దిసేపటికి ఇద్దరు డాక్టర్లు డోరు తీసుకుని బయటకొచ్చారు. డాక్టర్ల ముఖంలో ఆనందం, గ్రాండ్ సక్సెస్ అన్నట్లు. వెళ్ళి మీ అమ్మను చూడొచ్చు అన్నారు. ఇలాంటి కొడుకుల వల్లే ముసలోళ్లైన తర్వాత తల్లిదండ్రులకు విలువ ఉండదు. అలవోకగా డాక్టర్ల మాటలు మాధవి చెవినపడ్డాయి. అవును, ఇది నాలాంటి దుర్మార్గులకు ఒక కనువిప్పు. తల్లి దగ్గరికి వెళ్ళాడు. కళ్ళు తెరిచి చూసిన తల్లి కాళ్లపై పడి చిన్న పిల్లాడిలా బోరున ఏడ్చాడు. నన్ను క్షమించమ్మా, ఇక నుంచి తాగను, నీ మీదొట్టు, ఇక నుంచి నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటానమ్మా అంటూ తల్లి చేతిని తన తలపై పెట్టుకుని ఒట్టు వేశాడు. కొడుకులో మార్పు వచ్చినట్లు అర్థమైన తల్లి చిరునవ్వుతో మాధవ్ తలపై మృదువుగా నిమిరింది. ఆర్ద్రతను రంగరించి రచించిన ముసలి తల్లి ప్రేమ కథను విన్నారు కదా. విన్న శ్రోతలందరికీ ధన్యవాదములతో నమస్సులు. మీ Ambalam Parthasarathi.